Duleep Trophy is a four day tournament. దీంట్లో పర్ఫార్మెన్స్ చేసిన వాళ్ళకి సెలెక్టర్స్ అయినా సరే వీళ్ళంతా అబ్జర్వేషన్ చేసి దీంట్లో నుంచి మెయిన్ ప్లేయర్స్, ఇప్పుడు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ లాంటి సీనియర్స్, గొప్ప సీనియర్స్ దులీప్ ట్రోఫీలో పార్టిసిపేట్ అయితే first class cricket, international cricket రావాలని అంటే చాలా సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Indian players కూడా duleep trophy పైన చూస్తున్నారు. అనంతపురంలో మరి కొన్ని రోజుల్లో ప్రారంభమయ్యే duleep trophy అంటే ఏంటి, అసలు ఈ duleep trophy వల్ల సెలక్షన్స్ ఏ విధంగా చేశారో అన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో cricketer shahabuddin గారు, ఈయన ఐపీఎల్లోను అలాగే ఇండియా ఏ టీం కూడా ఆడారు. ఆయన అడిగి duleep trophy అంటే ఏంటి మరి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి. అసలు మీరు ఇండియా ఫస్ట్ క్లాస్ ఆడారు, అలాగే ఐపీఎల్ కూడా ఆడారు, ఇప్పుడు ఇక్కడ ఆర్గనైజింగ్ కమిటీకి మెంబర్గా కూడా ఉన్నారు. అసలు duleep trophy అంటే ఏంటి, ఇక్కడ సెలెక్టర్స్ ఏ విధంగా ప్లేయర్స్ని సెలెక్ట్ చేస్తారు?
duleep trophy యాక్చువల్గా ఇది four day format, like test టీమ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ చేసి దీంట్లో నుంచి టెస్ట్ టీమ్ తీస్తారు. ఇది ప్రాసెస్ ఎలా ఉంటాయంటే first state first class cricket, Andhra, Karnataka, Tamil Nadu, like that state first class cricket జరుగుతుంది. ఫస్ట్ క్లాస్ క్రికెట్ అయిపోయిన తర్వాత దాంట్లో ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ చేసిన వాళ్ళకి తీసుకొని దులీప్ ట్రోఫీకి సెలెక్ట్ చేస్తారు. Duleep Trophy is a four day tournament, test cricket is a five day tournament. ఈ duleep trophy నుంచి మనకి నెక్స్ట్ వచ్చే టూర్స్, సపోజ్ ఇప్పుడు నెక్స్ట్ బంగ్లాదేశ్ టూర్ ఉంది, దానికి ప్రిపరేషన్ అండి ఇది ఇండియన్ టీమ్కి. ఈ దులీప్ ట్రోఫీలో ఫోర్ డే మ్యాచెస్ ఉంటాయి. దీంట్లో పర్ఫార్మెన్స్ చేసిన వాళ్ళకి సెలెక్టర్స్ అయినా సరే వీళ్ళంతా అబ్జర్వేషన్ చేసి దీంట్లో నుంచి ఒక టీం చేస్తారు, ఇండియన్ టీం. సో అది మన అనంతపూర్లో ఫస్ట్ టైం అంత టోర్నమెంట్ టోర్నమెంట్ అంతా జరుగుతున్నది ఫస్ట్ టైం మన అనంతపూర్లో.
లాస్ట్ టైం సునీల్ గవాస్కర్ కూడా కామెంట్ చేశారు, దులీప్ ట్రోఫీని ప్రతి ఇండియన్ ప్లేయర్ కూడా ఆడాలి అని చెప్పేసి కూడా ఒక ఎక్స్ ప్లేయర్ కూడా చెప్పిన పరిస్థితి. అంటే కొంతమంది సీనియర్ ప్లేయర్ దులీప్ ట్రోఫీని ఆడాలంటే కూడా ఇంట్రెస్ట్ చూపడనే పరిస్థితి. ప్రస్తుతం ఈ సీజన్లో ఇండియన్ టీం ప్లేయర్స్ మొత్తం ఆడుతున్న పరిస్థితి ఎలా ఉంటుంది?
యాక్చువల్గా లైక్ ఇప్పుడు ఇండియన్ క్రికెట్ బోర్డు వచ్చి త్రీ కాంట్రాక్ట్ ప్లేయర్స్కి చేశారు, ఏబిసి అని. దీంట్లో పర్ఫార్మెన్స్ చేసిన వాళ్ళకి సెలెక్టర్స్ అయినా సరే వీళ్ళంతా అబ్జర్వేషన్ చేసి దీంట్లో నుంచి దీంట్లో పర్ఫార్మెన్స్ చేసిన వాళ్ళకి సెలెక్టర్స్ అయినా సరే వీళ్ళంతా అబ్జర్వేషన్ చేసి దీంట్లో నుంచి పెట్టుకోవాలని కంపల్సరీగా అని చెప్పారు. సో ఇప్పుడు చూసుకుంటే one day format, T twenty format, even I P L చాలా పెద్ద టోర్నమెంట్ అయిపోయింది ఇప్పుడు. ఈవెన్ ఈ first class cricket throughout the year అంతా మనకి సీజన్ ఉంటుంది. అవైలబిలిటీ, వాళ్ళది వర్క్ లోడ్.
అవన్నీ చూసుకొని ప్లేయర్స్ కూడా పార్టిసిపేట్ అవుతారు. దీంట్లో ఇంటర్నేషనల్ క్రికెటర్స్ ఆడితే అప్కమింగ్ యంగ్స్టర్స్కి ఒక కాంపిటేటివ్గా ఛాలెంజింగ్గా ఉంటుంది ఈ దులీప్ ట్రోఫీలో. దాని నుంచి వాళ్ళు ప్రిపరేషన్ అయినా సరే, టెస్ట్ క్రికెట్ అంటే మన ప్రిపరేషన్ ఎలా ఉండాలా, మన యాటిట్యూడ్ ఎలా ఉండాలా, మన పర్ఫార్మెన్స్ ఎలా ఉండాలా. మెయిన్ ప్లేయర్స్ ఇప్పుడు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ లాంటి సీనియర్స్, గొప్ప సీనియర్స్ దులీప్ ట్రోఫీలో పార్టిసిపేట్ అయితే మనకి నెక్స్ట్ జనరేషన్కి మంచి భవిష్యత్తు ఉంటుంది వాళ్ళ తరపు నుంచి నేర్చు నేర్చుకునేది.
ఇప్పుడు మామూలుగా ప్రస్తుత కాలంలో క్రికెట్ అంటే ఎవరికి తెలియని పరిస్థితి లేదు. ఇప్పుడు ఐపీఎల్ కావచ్చు, ట్వంటీ ట్వంటీలు, వరల్డ్ కప్లు కొట్టినప్పుడు మీడియాలో కావచ్చు, బయట ప్రచారం ఎక్కువ ఉంది. క్రికెట్ అంటేనే తెలియని ప్లేయర్స్ పిల్లలు కూడా లేరు. ఎక్కడ చూసినా గలీలో కూడా క్రికెట్ ఆడుతున్నారు. అసలు క్రికెట్లోకి రావాలంటే పిల్లలు ఏ విధంగా ట్రైన్ అవ్వాలి? చాలామంది డబ్బున్న పిల్లలు వచ్చేసి పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్లో అమౌంట్ కట్టేసి జాయిన్ చేయించేసి మా వాడు క్రికెట్ నేర్పించాలి అనేసి చెప్తుంటారు. ఆ విధంగా చేర్పించేస్తే క్రికెటర్స్ అయిపోతారా?
క్రికెట్ హిస్టరీ అంతా చూస్తే ఇప్పటి వరకు జరిగిన హిస్టరీ, గ్రాస్ రూట్ క్రికెటర్స్ ఎక్కువ మంది ఆడినారు, ఎక్కువ కాలం ఆడినారు ఇండియాకి. లైక్ జడేజా ఉన్నారు, ధోని ఉన్నాడు, ఇంకా బుమ్రా ఉన్నాడు. They are played maximum cricket. Even Virat Kohli, they are come from the middle class families. So end of the day cricket is like అక్కడ it's like a live performance. So nowadays అంతా మనకి ఫోన్లో వచ్చేస్తున్నాయి, టీవీలో వస్తున్నాయి, అంతా లైవ్ ఉంది. సో దాంట్లో వచ్చి వచ్చి నా నాకు తెలిసింది, నేను ఆడిన last twenty years first class క్రికెట్లో మీరు ఇది లైక్ పర్ఫార్మెన్స్ it's B ఇప్పుడు ఓపెన్ అయిపోతుంది అంతా, ఎవ్రీ బాల్ టు బాల్ వస్తుంది ఫోన్. సో అక్కడ ఎక్కడ మనకి డిస్టర్బెన్స్ అనేది ఉండదు. సో it's like మీరు ఎంత ప్రిపరేషన్ కూడా, ప్రిపరేషన్ అనేది కూడా వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు గేమ్ డిమాండ్ చేస్తుంది సిక్స్ టు సెవెన్ అవర్స్ ఎండలో ఉండి ఆడాలి. సో గేమ్ డిమాండ్ చేస్తుంది ఆ six to seven hours fitness must. So ఆ ఫిట్నెస్ మీరు డెవలప్ చేసుకుంటా పర్ఫార్మెన్స్ చేస్తా లాట్ ఆఫ్ ఛాలెంజెస్ అండి. It's lot of challenges. You have to sacrifice so many things like family, friends, education. Even it's like every day two sessions ఉంటాయి, మార్నింగ్ ఈవినింగ్ సెషన్స్ ఉంటాయి, ట్రావెలింగ్ ఉంటుంది, సెషన్స్ ఉంటాయి. దాని తర్వాత ప్రెషర్ ఎట్లా హ్యాండిల్ చేయాలి, lot of things. It's like a really great thing. ఒక player first class cricket, international cricket రావాలని అంటే చాలా సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుంది.
అంటే క్రికెట్లో కొన్ని స్టేజెస్ ఉంటాయి. కింద జిల్లా జిల్ district team, Ranjis, first class, India Indian టీంకి రావాలంటే ఎన్ని స్టేజ్లు ఉంటాయి, ఎంతవరకు రావాలంటారు?
It's process, it's process, it's a long process. Like uh, we start from under fourteen, sixteen, nineteen, twenty-three, first class cricket. Then after that India A, Duleep Trophy, Deodhar Trophy, చాలా ఉన్నాయి. Now days వచ్చి white ball cricket, red ball cricket కూడా ఉంది. వైట్ బాల్ క్రికెట్లో టీ ట్వంటీ వన్ డేస్ ఉన్నాయి, రెడ్ బాల్ క్రికెట్లో ఫోర్ డే క్రికెట్ ఉంది. So it's like a what type of player you are. ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the ఇప్పుడు ఎక్కువ వచ్చి ఐపీఎల్ వచ్చేసింది. ఐపీఎల్ మనము చాలా యంగ్స్టర్స్ ఐపీఎల్ కూడా చాలా ఫాలో అవుతున్నారు. So end of the day test cricket is test cricket.
I P L is I P L. So ఇది డిపెండ్స్ ఆన్ అతను ఉండే స్కిల్కి, అతను ఉండే ప్రిపరేషన్కి.
అంటే గతంలో తీసుకుంటే ఇప్పుడు సచిన్ లాంటి వాళ్ళు పెద్ద సీనియర్ ప్లేయర్స్ అంతా కూడా చాలా ఇయర్స్ ఆడారు క్రికెట్ని. ఇప్పుడు వస్తున్న ప్లేయర్స్ కూడా చాలా తక్కువ టైంలో, అంటే టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్లోనే రిటైర్మెంట్ ప్రకటిస్తున్నారు. ఏంటనుకుంటారు దీనికి కారణం?
యాక్చువల్గా మనకి ఓవరాల్ చూసుకుంటే ముందు వచ్చి ఐపీఎల్ ఉండేది కాదు, టీ ట్వంటీ ఫార్మాట్ ఉండేది కాదు. సో సీజన్కి ఒక క్యాల్కులేట్గా మ్యాచెస్ ఉండేది. ఇప్పుడు there are too much cricket. ఇప్పుడు ఈవెన్ మనకి ఆంధ్ర, ఢిల్లీ, కర్ణాటక, తమిళనాడు చూస్తే కూడా వాళ్ళు కూడా ఒక లీగ్ స్టార్ట్ చేస్తారు, లైక్ టీఎన్పిఎల్, ఏపీఎల్, కేపీఎల్ అంతా. So three sixty five days cricket ఉంటుంది. So if you are fit to ready to play, it too much cricket అయిపోయింది. వాళ్ళు కూడా ఆ ప్రకారంగా వర్క్ లోడ్ బ్యాలెన్స్ చేసి ఆడుతున్నారు. So it's like every generation is before. ముందు ఆడినప్పుడు టెస్ట్ మ్యాచ్ చాలా తక్కువ ఉంటుండే. దాని తర్వాత సచిన్ ఆడేటప్పుడు టెస్ట్ మ్యాచ్ పెరిగాయి, వైట్ బాల్ క్రికెట్. ఇప్పుడు వైట్ బాల్ క్రికెట్ కూడా ఎక్కువ అయిపోయింది compare to red ball cricket. అందుకోసము సో వర్క్ లోడ్, అతని ప్రిపరేషన్ దానిపైన కూడా చాలా ఆధారంగా ఉంది.
ఓకే, ఫైనల్గా చెప్తున్నారు, దులీప్ ట్రోఫీలో పెద్ద సీనియర్ ప్లేయర్స్ ఆడుతున్నారు, అలాగే అప్కమింగ్ ప్లేయర్స్ కూడా ఆడుతున్నారు. ప్రతి స్టేట్ నుంచి కూడా అక్కడ తీసుకొని నాలుగు టీములుగా డివైడ్ చేసి duleep trophy ఆడిన తర్వాత ఇండియన్ టీంకి ఏ విధంగా సెలెక్ట్ చేస్తారు ఏంటి అసలు?
అంటే ఆల్రెడీ ఇండియన్ టీంలో ఆల్మోస్ట్ నా సీనియర్స్ ఉన్నారు. అక్కడే ప్యాచ్ వర్క్ ఉంది. సపోజ్ స్పిన్నర్స్ అవసరం ఉంది, మీడియం పేసర్స్ అవసరం ఉంది, top order batsmen, middle order batsmens అవసరం ఉంది, వికెట్ కీపర్స్ అవసరం ఉంది. ఈ అవసరం ఉండి చూసి వాళ్ళకి కొంచెం ఎక్కువ ఇంపార్టెన్స్, వాళ్ళకి కొంచెము ఛాన్సెస్ ఉంటాయి దులీప్ ట్రోఫీలో పర్ఫామ్ చేస్తే వాళ్ళకి. ఇప్పుడు already Indian team if you take a fifteen players, దాంట్లో nine to eight players seniors ఉన్నారు. సో మిగతా యంగ్స్టర్స్కి పర్ఫార్మెన్స్ చేస్తే duleep trophy మంచి అవకాశం ఇండియన్ టీమ్కి ఆడే.
దులీప్ ట్రోఫీలో మొత్తం ఎంతమంది ప్లేయర్స్ ఆడతారు?
ఈవెన్ దులీప్ ట్రోఫీనే కాదు, Duleep Trophy is like fifteen players squad. మనము వాళ్ళకి త్రీ మ్యాచెస్ దొరుకుతాయి. సో కొందరు సెలెక్ట్ అయిన వాళ్ళు పోతూ ఉంటారు in between the tournament. So ఇంకోటి ఏంటంటే మనకి ఇప్పుడు ఇప్పుడు జరిగే క్రికెట్లో ముందు అయితే ఇండియన్ టీము సీనియర్స్ ఉంటుండే. ఇప్పుడు వచ్చి కొన్ని టీమ్స్ వచ్చి డివైడ్ చేస్తున్నారు. వైట్ బాల్ క్రికెట్కి డివైడ్ చేస్తున్నారు, రెడ్ బాల్ క్రికెట్ డివైడ్ చేస్తున్నారు. ఇంకా ఈ జూనియర్స్కి స్మాల్ స్మాల్ టూర్స్కి ఛాన్సెస్ చేస్తున్నారు, లైక్ శ్రీలంక, బంగ్లాదేశ్ ఇట్లా టూర్స్కి న్యూ ఫేసెస్కి ఛాన్సెస్ ఇస్తున్నారు. వెరీ గుడ్ ప్లాట్ఫామ్ అండి. B C C I doing outstanding work అండి. ఈరోజు ప్రపంచంలో మనము టాప్లో ఉన్నామంటే ప్రాసెస్ మాది చాలా స్ట్రాంగ్ ఉంది.
ఫైనల్గా Anantapur లో మీ సొంత ఇది duleep trophy జరగబోతుంది, ఎలా ఉంది అసలు మీకు?
As a player I feel really చాలా గౌరవంగా ఉంది. పెద్ద I feel so happy.
మనకి మన డ్రీమ్ ఏంటంటే మన క్రౌడ్ ముందర మేము ఆడేది మన డ్రీమ్ ఉంటుంది ఆల్వేస్. If like నేను Anantapur నుంచి Anantapur లో రంజీ మ్యాచెస్ ఆడినా, I played almost eighty two matches. నాకు మెమొరబుల్ టైమ్స్ ఏంటంటే Anantapur లో ఆడిన మ్యాచెస్. సో మన మన Anantapur లో మన క్రౌడ్ ముందర ఇంటర్నేషనల్ క్రికెటర్స్ వచ్చి ఆడుతున్నారు, మన పిల్లోళ్ళు వాళ్ళతో షేర్ చేస్తున్నారు. నెట్స్ ప్రాక్టీస్ అయినా సరే, ఈవెన్ మ్యాచ్ ప్రిపరేషన్ అయినా సరే, వాళ్ళు పక్కనే ఉన్న వర్షప్ షోల్డర్స్ రబ్ చేస్తున్నారు. లెర్నింగ్ ప్రాసెస్ చాలా ఉన్నాయి. దీని this this will be helps for upcoming generation. Thank you and thanks sir.
ఆ, ఇది shahabuddin గారు చెప్తున్నారు, duleep trophy వల్ల ఎంతో మంది యంగర్స్ ప్లేయర్స్కి అవకాశాలు లభిస్తాయని చెప్పేసి, ఇందులో ప్రతి ఒక్క సీనియర్ ప్లేయర్ కూడా ఆడితే ఆ సీనియర్ ప్లేయర్ టెక్నిక్స్ కానీ ఇతర ఇతర కూడా ఆ ప్లేయర్స్ తెలుసుకునే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పేసి, ఇక దులీప్ ట్రోఫీలో మంచిగా పర్ఫామ్ చేసిన వాళ్ళందరికీ కూడా ఇండియన్ టీంలో సెలక్షన్ చేసే అవకాశం ఉంటుందని చెప్పేసి ఆ, cricketer shahabuddin చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, Anantapur.